గత ప్రభుత్వం కక్ష సాధింపులతో అన్నా క్యాంటీన్లను మూసివేసిందని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము విమర్శించారు. పేదలకు పట్టెడన్నం పెట్టడం ఎన్టీ రామారావు ద్వారా నేర్చుకున్నామని అన్నారు. Krishna జిల్లా Gudivada AGK high school Tummala Ramu Brahmam park వద్ద అన్నా క్యాంటీన్లను ఎమ్మెల్యే ప్రారంభించారు. ప్రభుత్వం ఆగస్టు 15న రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. ఇక అప్పటిలోగా 3 క్యాంటీన్లను ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నామని ఎమ్మెల్యే రాము అన్నారు.
వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేయడానికి శ్రద్ధ తీసుకుంటా ఉన్నాం. ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయిపోతున్నాయి. ఈలోపు ఇక్కడ ఉన్న అన్నా క్యాంటీన్లు మూతపడటమే కాకుండా, పాడు చేయటమే కాకుండా ఉన్న సామాగ్రి మొత్తాన్ని కూడా తరలించేసిన పరిస్థితి. ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్లు అన్నీ బాగు చేసే కార్యక్రమం మొదలెట్టాం. రేపు 15వ తారీఖు కల్లా ఇవన్నీ సుందరంగా రెడీ చేసి రాష్ట్రంలో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే గుడివాడలో కూడా 2 అన్నా క్యాంటీన్లు వెంటనే స్టార్ట్ చేస్తా ఉన్నాం. మూడోది కూడా మనకి ఎప్పుడు అయిపోయి ఉంది. ఆ మూడో anna canteen కూడా ఇక్కడ తీసుకొచ్చే.